నాశనానికి నడిపించే విశాలమైన దారి గురించి మాట్లాడారు. అయితే ఆయన ఆ దారి మధ్యలో తన శిలువను నాటారు. అతను శిలువ వేయబడటానికి తన చేతులు చాచారు మరియు మార్గం కనుగోలు. క్రీస్తు శిలువ అన్ని కాలాలలో అతి పెద్ద రహదారి బ్లాక్. ప్రభు మాట వినండి. ఆ రోడ్డు బ్లాక్ మిమ్మల్ని ఆపనివ్వండి. పాశ్చాత్తాపడి సువార్తను నమ్ము. పాశ్చాత్తాపం అంటే చుట్టూ తిరగడం, మరియు మీరు తిరిగేటప్పుడు మీరు నరకము నుండి స్వర్గానికి రివర్స్ దిశలో. మనం మొదట యేసును మరియు ఆయన శిలువను తప్పించుకోకపోతే మనం కోల్పోలేము. మట్టి లేని చెట్టు ఎలా ఎదగదో, క్రైస్తవ చర్చి లేని క్రైస్తవుడు విశ్వాసంలో ఎదగలేడు. కాబట్టి క్రొత్త నిబంధనను పొందండి, దానిని చదవటం ప్రారంభించండి మరియు క్రైస్తవ విశ్వాసాన్ని ఆచరిస్తున్న యేసుక్రీస్తుతో నిజమైన సహవాసము కలిగి ఉన్న మరియు బైబిల్ను దేవుని సజీవ వాక్యంగా విశ్వసించే సజీవ క్రైస్తవ చర్చి కోసం వెతకండి. మీకు మరింత సమాచారం కావాలంటే దయచేసి మా website W W W dot W D L M dot A T ని సందర్శించండి లేదా contact K O N T A K T at W D L M dot A T ఇక మెయిల్ ద్వారా మమ్మల్ని సంప్రదించండి. మీకు సహాయం చేయటానికి మేము సంతోషిస్తాము.